వీడియో చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ను కొత్తగా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి టాపిక్లో కనుక వెళ్తే, గత కాసేపటి ముందే appsc గ్రూప్ 2 సంబంధించినటువంటి detailed నోటిఫికేషన్ వచ్చేసరికి సైట్లో అప్డేట్ చేయడం అనేది జరిగింది. మిత్రులు ఎవరైనా కానీ appsc వెబ్సైట్లో పోయి ఆ యొక్క detailed నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దాంట్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు కనుక చూసుకుంటే, రేపటి నుంచి ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. జనవరి 10వ తారీఖు దీనికి లాస్ట్ డేట్గా ప్రకటించడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి వేకెన్సీస్ దగ్గరకు వచ్చేసరికి మొత్తం పోస్టులు వచ్చేసరికి నోటిఫికేషన్లో పేర్కొన్నట్టుగానే మొత్తం పోస్టుల సంఖ్య వచ్చేసరికి దాదాపుగా అవే పోస్టులు ఖరారు చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క కంప్యూటర్ అది ఏదైతే స్క్రీనింగ్ టెస్ట్ ఉందో ఆ స్క్రీనింగ్ టెస్ట్ వచ్చేసరికి ఫిబ్రవరి 25వ తారీఖున నిర్వహిస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి అప్లికేషన్ ఫీజు దగ్గరకు వచ్చేసరికి ఒకసారి కనుక మనం కనుక చూసుకుంటే అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసరికి 250 రూపాయలు. అలాగే ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసరికి మిగిలిన వాటితో కలిపి 80 రూపాయలు. సో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు మాత్రం ఈ యొక్క 80 రూపాయలు ఏదైతే ఉందో దాని నుంచి ఎగ్జామ్ట్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి స్క్రీనింగ్ టెస్టు మెయిన్స్కి సంబంధించినటువంటి సిలబస్లో కూడా ఎటువంటి మార్పులు లేవు. ఇక నుంచైనా కానీ సీరియస్గా ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తారని ఆశిస్తూ మీ అందరికీ ఉద్యోగాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.